అగా చూస్తున్నారు కదండి, పూజా సామాన్లన్నీ వాళ్ళు మాకు ఇచ్చిన తర్వాత అగో ఆచమనం చేసి మొదటగా ముందు విశ్వక్సేనుడికి పూజ చేయించారు. విశ్వక్సేనుడి పూజ అయిన తర్వాత చెప్పాను కదండి, నైవేద్యానికి కూడా బాదం పప్పు, జీడిపప్పు అన్నీ పెట్టారు. అన్ని నామాలతో విశ్వక్సేనుడి పూజ అయిపోయిన తర్వాత అదే పూజకి కావాల్సిన ఆవాహనం చేసి పూజ అంతా మా చేత చేయించి నైవేద్యం పెట్టించి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత రాముడి పూజ మొదలైందనమాట. ఇద్దరం కలిపి అలా అలా అందరం అంతమంది 32 మంది జంటలు అలా కలిసి చేయడం అన్నది ప్రతి ఒక్కళ్ళు సంతోషపడ్డారన్నమాట. అందులో తమిళ్ వాళ్ళు, కన్నడ, తమిళ్, గుజరాతీ, పంజాబీ, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారండి. అది నిజంగా అందరికీ చాలా సంతోషం అనిపించింది అన్నమాట. వాళ్ళకి కొంచెం మన ఆంధ్ర పద్ధతి తెలీదు, కానీ ఆ పూజారి గారు చెప్పినవన్నీ తెలుసుకుని అందులో మళ్ళీ వాళ్ళ ఆవిడ కూడా ఉందన్నమాట. తను అందరికీ అన్నీ అర్థమయ్యేలా ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి ఒక్కరికి సమయం ఇచ్చి వాళ్ళకి అర్థమయ్యేలా అన్నీ చెప్తూ చేయించడం వల్ల అందరూ చాలా సంతోషపడ్డారన్నమాట. రాముడు అందరివాడు కదండి. మా ఆసేతు హిమాచలం మొత్తం భారతదేశం అంతా రామమయం. రాముడు లేని ఊరు లేదు, రామాలయం లేని చిన్న వీధి కూడా లేదు మన భారతదేశంలో. అందుకని రాముడిని అందరం కూడా మన ఇంటి వాడు కింద భావిస్తాం. అలాంటి రామ కళ్యాణానికి ఇంకా రాష్ట్రాలు, భాషలు భేదం ఎక్కడుందండి? అందరం భలే సంతోషపడ్డారన్నమాట. అసలు కళ్యాణం అయిపోయిన తర్వాత అందరిలోనూ ఒక తెలియని ఆనందం.